Welcome to City Properties. ప్రతిరోజు మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి సిటీ ప్రాపర్టీస్ ఈ రోజు కూడా ఒక మంచి ప్రాపర్టీని తీసుకురావడం జరిగింది. ఇది విజయవాడలోని ప్రసాదంపాడు దగ్గరలో ఉండేటువంటి ప్రాపర్టీ. ఇది మొత్తం 224 గజాల్లో నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్లాట్. ఇది 42 అడుగుల వెడల్పు, 48 అడుగుల పొడవుతో ఈ ప్లాట్ ఉంటుంది. ఇది యలమంచిలి కాంప్లెక్స్ కి దగ్గరలో ఉంటుంది. ఈ area fully developed area. North facing లో ఫ్లాట్స్ అమ్మటానికి ఉన్నాయి. ఈ ఫ్లాట్ కి చుట్టుపక్కల అంతా కూడా ప్రీమియం విల్లాస్, అలానే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. రెడీ టు ఆక్యుపై ఉన్నటువంటి ప్రాపర్టీస్ చుట్టుపక్కల అంతా కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ ప్లాట్ కనుక తీసుకున్నట్లయితే త్వరగా ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ ప్లాట్కి ఎదురుగా 42 అడుగుల రోడ్డు కూడా వస్తుంది. యలమంచిలి కాంప్లెక్స్ కి ఎదురుగా మహానాడు రోడ్డుకి దగ్గరగా ఇక్కడ నార్త్ ఫేసింగ్ లో ఫ్లాట్ అమ్మకానికి ఉంది. ఈ ప్రాపర్టీని మీ సొంతం చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయండి. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కానీ, పోరంకి, పెనమలూరు, నిడమానూరు, కానూరు, కరెన్సీ నగర్, అలానే గొల్లపూడి, అమరావతి ప్రాంతాల్లో మీరు మీ ప్రాపర్టీని మంచి రేటుకి అమ్మాలనుకున్నా లేదా ఒక మంచి ప్రాపర్టీలో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా మమ్మల్ని సంప్రదించండి.